మేడం అయితే ఇదైతే చూస్ అయితే చేసుకునింది, కలర్ కూడా బాగుందని చెప్పేసి ఇదైతే తీసుకునింది గాయస్. మొత్తానికి ఇంకా క్యాష్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait vlogs. Guys, ఈరోజు నేను వచ్చేసి మార్కెట్ లోపలికి అయితే వెళ్తున్నాను. మా కువైటీ వాళ్ళ పిల్లవాళ్ళకి ఏం కావాలో చూపిస్తాను చూడండి. సో మార్కెట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. అందులో వచ్చేసి మొన్న తీసుకొని వెళ్ళాను ఒక చైరు, ఈరోజు కూడా మళ్ళీ ఇంకోటి తీసుకురమ్మని చెప్పేసి అయితే నాకైతే మా మేడం అయితే పంపించడం అయితే జరిగింది. నేను మార్కెట్ లోపలికి అయితే వెళ్తున్నాను చూడండి గాయస్. నా కార్ వచ్చేసి అటు సైడ్ అయితే పార్కింగ్ అయితే చేశాను. ఫుల్గా అయితే పార్కింగ్లో ఇలాగైతే ఉంటాయన్నమాట చూడండి. బండ్లు మొత్తం అంతా పార్కింగ్ ఫుల్ అయిపోయి ఉంటాయి. ఇంకా ఆఫ్టర్నూన్ టైం అయితే దాటిన తర్వాత ఫుల్ అవుతాయి. నేను వెళ్ళిపోయే మార్కెట్ ఏదంటే ఇదే చూడండి. ఈ మార్కెట్ లోపల వెళ్ళేసి చూపిస్తాను మార్కెట్. ఫస్ట్ ఇంకా మనమైతే ఇంకా ఇక్కడ ఒక ట్రోలీ అనేది ఉంటుంది, ఒకటైతే తీసుకునేద్దాం. సో ఒక చైరు మనకైతే అన్ని ఆఫర్లు ఉంటాయి ఈ మార్కెట్లో చూడండి. ఆయిల్స్ చూడండి, కుకింగ్ ఆయిల్ అన్నమాట ఇది మొత్తము చూడండి గాయస్. మళ్ళీ డేట్స్ 1 కేడీనంట, ఇది వచ్చేసి 1 కేడీనంట. సో మనకైతే 1 కేడీ అంటే 285 రూపీస్ ఉంది ఇప్పుడు. సో ఈ మార్కెట్లో వచ్చేసి మనకి అన్నీ అయితే ఆఫర్లు అయితే పెట్టింటాడు చూడండి ప్రతి ఒక్కరు కూడా. సో ఇవి కచ్చప్స్ అంట, ఇవి స్పెషల్ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఇవి చూడండి, జైత్ జైతూన్ అంటే ఇది 2 KD ఉంది, ఎంత పెద్ద బాక్స్ చూడండి. సో ఇవి వచ్చేసి ఇంకా పొట్టేలు మాంసము ఫ్రెష్, ఇవి మొత్తం అంతా ఇంకా జైతూన్ అంటారు దీనికి, ఒలీవ్ ఆయిల్కి సంబంధించింది. ఇవన్నీ ఎన్ని ఆఫర్లు అయితే పెట్టారు చూడండి లోపల. మనకి ఇంకా రైస్ కానీ చూడండి, రైస్ బాస్మతి రైస్ ఇండియన్, మన ఇండియావే చూడండి, ఇండియన్ బాస్మతి రైస్, మన ఇండియా ప్రొడక్ట్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ మనకి. ఇవి చూసుకుంటే ఇంకా తూనా అంటారు దీనికి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, తెలిసింటే కామెంట్ పెట్టండి. తూనా ఇవన్నీ ఆఫర్లు పెట్టినారు చూడండి. Kuwait వాళ్ళు ఎక్కువగా వచ్చేసి ఇక్కడ షాపింగ్స్ అయితే చేస్తూ ఉంటారు చూడండి గాయస్. ఇవి వచ్చేసి ఎగ్ సెక్షను, ఎగ్స్, ఇవి వచ్చేసి ఇంకా కాఫీ, నెస్ కాఫీలు అన్నీ దొరుకుతాయి మనకి ఇక్కడ. ఒక్కసారి అయితే ఇంకా ఈ ఫ్రూట్స్ చూడండి గాయస్, ఇలా పెట్టేసి ఉంటారనమాట. మనకు కావాల్సిన ఫ్రూట్స్, యాపిల్స్, ప్రతి ఒక్క కంట్రీకి చెందిన యాపిల్స్ కూడా మనకైతే ఇక్కడ దొరుకుతాయి. ఒకసారి వ్యూ అయితే వేసుకోండి, షాప్ ఎలా ఉండదో ఒకసారి కామెంట్ పెట్టండి. ఇలా ఉందన్నమాట చూడండి గాయస్.
సో ఇంకా పప్పులు కానీ మనకి ధాన్యాలు అన్నీ అయితే ఇక్కడైతే ఉంటాయి. లెమన్ బ్లాక్ లెమన్ ఎక్కువగా కువైటీ వాళ్ళు ఇవి యూజ్ చేస్తారు. సో ఇంకా మొత్తం అంతా చూడండి ఎలా ఉన్నదో వ్యూ. మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఖచ్చితంగా లైక్ చేయండి గాయస్. అలాగే కామెంట్ తప్పనిసరిగా అయితే పెట్టండి ప్రతి ఒక్కరు కూడా. ఇంతకుముందు నేనైతే మీకు ఈ వీడియోస్ అంతా ఈ మార్కెట్ది పెట్టాను, బట్ అయితే ఇంత క్లారిటీగా అయితే చూపించలేదు. చూడండి గాయస్, ఇక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి చూడండి, చిన్నపిల్లలవి షూస్లు అన్నీ మనకైతే ఇక్కడ అవైలబుల్ అయితే దొరుకుతాయి గాయస్. Kuwait మొత్తం అంతా ఇక్కడికి వచ్చి షాపింగ్స్ చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడికైతే చేస్తూ ఉంటారు షాపింగ్స్ చాలామంది కువైటీ వాళ్ళు. చూడండి ladies hand bags variety variety అన్నీ, షూస్ కానీ చిన్నపిల్లలవి లేడీస్ షూస్ చూడండి, చిన్న పిల్లలవి చెప్పులు చూడండి ఎలా ఉన్నాయి. 1 KD అని అంటాయి ఇవి. 1 KD అంటే 990, ఇంకా 1 KD కంటే తక్కువే. చిన్నపిల్లలు ఎంత బాగున్నాయి చూడండి. సాఫర్కి వెళ్ళే వాళ్ళు వచ్చేసి ఇలాంటి షాపుల్లోనే ఎక్కువ మంది అయితే తీసుకుంటూ ఉంటారు. లేడీస్వి చిన్నపిల్లలు అయితే ఇలా ఉంటాయి స్లిప్పర్స్ కానీ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ప్రొడక్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. షాప్లో అయితే ఇంత మాత్రం అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఈవినింగ్ టైం అయితే ఫుల్ అనమాట ఇవన్నీ. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి మనకి అవైలబుల్ అనమాట ఇక్కడ. గాయస్ ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ చిన్నపిల్లలు సైకిల్స్ కూడా ఉన్నాయి, అంత బాగున్నాయి చూడండి. ఈ సైకిల్స్ చూస్తే నాకు అప్పుడప్పుడు మా అన్న కొడుకు అయితే నేనైతే ఈ సైకిల్స్ అయితే ఒకసారి అయితే తీసిచ్చాను అనమాట. సో అలాంటప్పుడు నేను కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాను ఇలాంటివి చూస్తే నేను. ఇది నాదిరా స్వామి, నువ్వు తీసుకొని వెళ్ళొద్దు. ఇవి చూడండి గాయస్, ఇంకా ఇవి మొత్తం అంతా డెటాల్ సెక్షన్. ఇంకా మనం టాయిలెట్స్కి సంబంధించిండే ప్రతి ఒక్క ఇవి కూడా దొరుకుతాయి మనకి ఇక్కడ. ఇవి వచ్చేసి ఇంకా బేషన్స్ క్లీన్ చేసేటివి అనమాట. వేల్యూ, ఫేరీ, ఇవి మొత్తం అంతా గ్రీన్లో ఉంటుంది, లెమన్లో ఉంటుంది. షాప్ మొత్తం అంతా ఇంత ఇదిగా ఉండదు. ఇవి వచ్చేసి పర్ఫ్యూమ్ అనమాట, రూమ్ స్ప్రేస్ ఇవి. ఎక్కువగా కువైటీ వాళ్ళు ఇవి చూడండి గాయస్, ఇవి వచ్చేసి ఐస్. మీకు ఇంకా కలర్స్ కలర్స్ ఐస్ కావాలంటే ఇవి వచ్చేసి చేంజ్ చేసుకుంటారు అనమాట. కువైటీ వాళ్ళు దీనికైతే ఎక్కువగా లైక్ చేస్తారు. ఇప్పుడు వింటర్ వచ్చేసింది కాబట్టి చూడండి, వింటర్ వచ్చేసి మనకు వచ్చింది కాబట్టి ఇలాంటి టెంట్లు అయితే మనకైతే చాలా దొరుకుతాయి గాయస్. టెంట్లు కూడా ఇవి అన్నీ అమ్ముతారనమాట వీళ్ళు ఇక్కడ. మనకు వచ్చేసి ఈ షాపింగ్ సెంటర్లో ప్రతి ఒక్క ఐటెం కూడా మనకైతే అవైలబుల్ అయితే ఉంటాయి గాయస్. ఏమన్నా అంటే ఈ షాప్ వచ్చేసి మీకు అబు హలీఫాకి దగ్గరలో అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఇవి మొత్తం చూడండి బేబీ సెక్షన్. నాకు కావాల్సిందే ఐటెం దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాను. మీకు ఈరోజు నేను మొత్తం అంతా చూపించాను అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను ఈ షాప్ లోపల. ఇంకా చిన్నపిల్లలవి చూడండి, బనియన్స్ కానీ లేడీస్ ప్రతి ఒక్కటి చిన్నపిల్లలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఈ డ్రెస్సులు చూడండి గాయస్. సో చిన్నతనం గుర్తుకు వస్తూ ఉంటుంది నాకైతే ఇలాంటివి చూసినప్పుడల్లా. ఎలా ఉండదు ఒకసారి కామెంట్ పెట్టేయండి గాయస్. చిన్నపిల్లలు చూడండి, ఇప్పుడు వచ్చేసి వింటర్ డ్రెస్సెస్ అనమాట ఇవి. వింటర్ డ్రెస్సులు చూడండి, చిన్నపిల్లలు ఎంత బాగున్నాయి చూడండి గాయస్. సో ఈ షాప్లో మొత్తం అంతా అన్నీ దొరుకుతాయి మనకి. మంకీ క్యాప్స్ కానీ, ఇంకా సాక్సెస్ కానీ, లేడీస్వి ఇవి. ఇవి మొత్తం అంతా లేడీసే. వింటర్ డ్రెస్సులు అయితే సూపర్గా అయితే ఉన్నాయి చూడండి. చిన్నపిల్లలవి, లేడీస్వి, చిన్న గర్ల్స్వి అయితే చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చినాయి ఇవి. ఎవరైనా కానీ సాఫర్కి వెళ్ళే వాళ్ళు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి విజిట్ అయ్యేసి తీసుకోండి గాయస్. ఏమన్నా అంటే బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. నేను చెక్ చేస్తున్నాను కాబట్టి కనిపిస్తుంది అనమాట క్వాలిటీ, క్లాత్ ఎలా ఉండదని చెప్పేసి. చూడండి, కలర్ఫుల్గా ఉండే వింటర్ డ్రెస్సులు కానీ, మనకి sweaters, banians available, all are available అనమాట. ఇంకా జెంట్స్వి, ఇంకా పెద్దవాళ్ళవి ఇక్కడైతే ఉన్నాయి చూడండి వింటర్ డ్రెస్సులు. అరబ్ దేశాల్లో ఇంకా ఇలాంటివి అయితే ఇది చేస్తారు. ఇంకా మనకి క్లాత్ చూడండి ఎంత బాగుండదు. సో ఇవి మొత్తం అంతా అవే, ఇటు సైడ్ మొత్తం అంతా అదే, ఇటు సైడ్ మొత్తం అంతా అదే. ఎంత బాగున్నదంటే అంత బాగుండదు గాయస్. మీకు అందరికీ నచ్చే ఉంటుంది, ఖచ్చితంగా కామెంట్ పెట్టండి గాయస్. సో ఇప్పుడు నేను తీసుకొని పోయేది మా మేడం కావాల్సిందే. నేను నీకు వచ్చేసి ఇప్పుడు అయితే ఫోటో అయితే పెడతాను చూడండి గాయస్. ఈ చైర్లు ఉన్నాయి చూడండి, ఇది వచ్చేసి చిన్నపిల్లలవి. ఈ చైర్ కోసం అయితే నేను వచ్చాను. ఇప్పుడు మా మేడంకి ఏం కలర్ కావాలో తెలీదు, ఇంకా నేను వాళ్ళకి పిక్ పంపించాలన్నమాట. ఈ పిక్ పంపిస్తే వాళ్ళకి ఏం చూస్ చేసుకుంటారో అవి తీసుకుని అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. చైర్స్ అయితే తీసుకునేసాను. ఇంకోటి ఏదో కావాలంట మా మేడంకి, అది బేబీ బాత్. అది అంటే చిన్నపిల్లలకి స్నానం చేపించే ట్రబ్ అనమాట. ఈ ట్రబ్ కూడా కావాలని చెప్పింది. సో అందుకోసం ఇది కూడా ఏ కలర్ కావాలో తెలీదు, నేనైతే పిక్ అయితే పంపించాను. ఇక్కడ చాలా రకాలు అయితే ఉన్నాయి చూడండి. సో అందుకోసం దాని తర్వాత ఏది తీసుకుంటారో తెలియదు అనమాట. బేబీకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంటాయి గాయస్ ఇక్కడ మనకి. ఇక్కడ ఈ మార్కెట్లో నిజంగా సూపర్గా ఉంటాయి అన్నమాట క్వాలిటీలన్నీ. తెచ్చాను. మా మేడం అయితే ఇదైతే చూస్ అయితే చేసుకునింది, కలర్ కూడా బాగుందని చెప్పేసి ఇదైతే తీసుకునింది గాయస్. మొత్తానికి ఇంకా క్యాష్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. చిన్నపిల్లల బాత్ ఇవి కూడా అయితే తీసుకునింది మా మేడము. సో నేను ఇప్పుడు తీసుకుని అయితే వెళ్తున్నాను గాయస్ ఇంకా క్యాష్ కౌంటర్ దగ్గరికి. నేను తీసుకున్న సామాన్లు చూడండి ఇప్పుడు చూడండి, మొత్తం అంతా తీసుకున్నాను. ఇది ఒక చైరు, ఇది ఒక స్పాంజు, ఇది వచ్చేసి బేబీ బాత్. సో నేనైతే ఇంకా తీసుకుని అయితే బయటకు అయితే బయలుదేరేస్తాను. ఇంకా మనకి ఇంకా క్యాష్ కౌంటర్లో వెళ్ళేసి ఇంకా పే చేసేస్తే ఇంకా అయిపోతుంది అనమాట. గాయస్, మీకు ఈ వీడియోలో అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ పెట్టేసేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.